ఈశాన్య రుతుపవనాల ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఇవాళ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరిక విడుదల చేసింది. ఇప్పటికే నెల్లూరు నగరంలో వర్ష ప్రభావం ఎక్కువగా కనిపిస్తోంది. వర్షంతో రోడ్లపై నీరు నిలిచిపోయి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మరిన్ని వివరాలను మా ప్రతినిధి ప్రేమ్ అందిస్తారు.
ఈశాన్య రుతుపవనాల ప్రభావంతో నెల్లూరు జిల్లాలో తీవ్ర వర్షాలు కురుస్తున్నాయి. శనివారం ఉదయం నుంచి ఆకాశం మబ్బులతో కమ్ముకుపోయి మోస్తారు నుండి భారీ వర్షాలు కొనసాగుతా ఉన్నాయి. రోడ్లపై నీరు నిలిచిపోవడంతో ప్రజలు రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు కలుగుతా ఉన్నాయి. విపత్తుల నిర్వహణ సంస్థ తాజాగా ముఖ్యమైన హెచ్చరిక విడుదల చేసింది. నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో ఇవాల్టి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. ఇప్పటికే నెల్లూరులోని పలు ప్రాంతాల్లో వర్షం కారణంగా నీరు నిలిచిపోయింది. గాంధీ బొమ్మ సెంటర్, ముత్తుకూరు రోడ్డు, హరినాథపురం, విజయమహల్ గేట్ వంటి ప్రాంతాల్లో వాహనాలు కష్టంగా ప్రయాణిస్తున్నాయి. కొన్ని చోట్ల చిన్న వాహనాలు నీటిలో నిలిగిపోవడంతో వాహనదారులు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. ప్రజలు బయటికి వెళ్లడానికి జాగ్రత్తలు తీసుకుంటున్నారు. స్కూళ్లు, ఆఫీస్కి వెళ్లే వారు వర్షం తగ్గిన తర్వాత బయలుదేరుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో తాత్కాలికంగా విద్యుత్ సరఫరా నిలిచిపోయినట్లు సమాచారం. అధికారులు ఇప్పటికే పిడుగు హెచ్చరికలు కూడా జారీ చేసింది. పిడుగు పడే అవకాశం ఉన్నట్లు ప్రజలు చెట్లు, బహిరంగ ప్రదేశాల్లో షట్టర్ వద్ద నిలబడకుండా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపిన ప్రకారం ఈశాన్య రుతుపవనాల ప్రభావంతో రాబోయే కొన్ని రోజుల పాటు కొనసాగించవచ్చు. రాష్ట్రంలోని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ప్రకాశం, కడప, అనంతపురం జిల్లాలో కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలుస్తా ఉంది. ప్రజలు అవసరమైనప్పుడు మాత్రమే బయటకు రావాలని, ముఖ్యంగా బహిరంగ ప్రదేశాల్లో నిలబడకూడదని సూచిస్తున్నారు. వాహనదారులు జాగ్రత్తగా డ్రైవ్ చేయాలని, రోడ్లపై నీరు ఉన్న చోట్ల వేగం తగ్గించాలని అధికారులు సూచిస్తున్నారు. కెమెరామెన్ జోషితో ప్రేమ్, నెల్లూరు నుంచి.